Hi అండి, ముందుగా మీ అందరికీ బిలేటెడ్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నిన్నైతే మా అపార్ట్మెంట్లో వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదండి, ఈ సెల్లార్లో అయితే వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠ చేసామండి. ఇదిగోండి డెకరేషన్, ఇవి సింపుల్గా డెకరేషన్ చేసుకొని వినాయకుడిని అయితే ప్రతిష్ఠ చేసామండి. చూస్తున్నారు కదా, మా అపార్ట్మెంట్లో ఈ బుజ్జి గణపయ్యని, ఈ చిన్న గణపయ్యని చూస్తున్నారు కదా. ఈ పూజలు అయితే బాగా జరిగాయండి. పూజ అయితే బాగా జరిగింది. ఈవినింగ్ అయితే ఉండ్రాల పూజ అయితే స్టార్ట్ అయిందండి. వన్ నాట్ ఎయిట్ ఉండ్రాలతోనే పూజ అయితే స్టార్ట్ చేసామండి. పూజ బాగా జరిగింది. పంతులు గారు చూస్తున్నారు కదా, పంతులు గారు మంత్రాలు గట్రా చదువుతున్నారు. ఈ వన్ నాట్ ఎయిట్ ఉండ్రాలతో పూజ అయితే స్టార్ట్ చేసామండి. Please subscribe my channel and like, share, comment. Please subscribe.